గెలిచారు సరే, నియోజకవర్గానికి ఏం చేస్తారు? ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా? పరిశ్రమలు వస్తాయా? యువతకు ఉపాధి దొరుకుతుందా? అంత అభిమానంతో గెలిపించుకున్నా మరేం జరుగుతుందో ఏమో. ఆ నియోజకవర్గంలో ఇప్పుడు అందరి నోట ఇదే మాట. ఓట్లేసి గెలిపించిన వారి మదిలో అప్పుడే ఎన్నో ప్రశ్నలు. మరి ఆ మహిళా నేత హామీల కార్యాచరణకు ముహూర్తం ఎప్పుడు?
ఆ నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఏలికలంతా స్థానిక కుటుంబాల వారే. వారు కాకపోతే వీరు, వీరు కాకపోతే వారు. ఒకే సామాజిక వర్గం, దగ్గరి బంధుత్వాలు. ఏ పార్టీ నుంచి ఎవరు గెలిచినా ఒకటే అన్నట్లు నడిచేది రాజకీయం. ఈ ఆనవాయితీని బ్రేక్ చేసేందుకు అన్నట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక ఆమె వచ్చారు. మీ బతుకులు మారుస్తామన్నారు, మీ వెంటే ఉంటామన్నారు, మీతో కలిసి నడుస్తామని శపథం చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఫ్యాన్ గిరగిరా తిరగడంతో ఆ గాలివాటాన్ని ఆమె తట్టుకోలేకపోయారు. సీన్ కట్ చేస్తే సరిగ్గా ఐదేళ్ల తర్వాత పోయిన చోటే వెతుక్కున్నారు. సంచలన విజయం సాధించారు. ఆమె పేరు లోకం మాధవి. మిరాకిల్ సాఫ్ట్వేర్ విద్యాసంస్థల అధినేత. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నుంచి రెండు వేల పంతొమ్మిదిలో janasena అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినా ఆమెకు గుర్తింపు దక్కింది. పార్టీ ఉనికిని చాటగలిగారు మాధవి. అప్పట్లో ఆమెను అంతా తేలిగ్గా తీసుకున్నారు. కొందరు నవ్వుకున్నారు. డబ్బులున్నాయి, రాజకీయాలంటూ ఎందుకు తిరుగుతారంటూ ఉచిత సలహాలు కూడా ఇచ్చారు. కానీ అవేమీ పట్టించుకోలేదామె. తాను నమ్మిన సిద్ధాంతం కోసం పవన్ కళ్యాణ్ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు సరిగ్గా రెండేళ్ల ముందు నెల్లిమర్ల నియోజకవర్గంలోని నెల్లిమర్ల, భోగాపురం, డెంకాడ, పూసపాటిరేగ మండలాల్లోని మత్స్యకారులు, బడుగులు, సామాన్య మధ్యతరగతి ప్రజల కోసం పోరాటాలు చేశారు లోకం మాధవి. నిత్యం ప్రజల్లో ఉంటూ ఎన్నికలకు ఎలా వెళ్లాలన్న దానిపై ముందస్తుగానే దృష్టి పెట్టారు. స్థానికంగా ఉన్న సమస్యలపై అవగాహన పెంచుకుని janasena పార్టీని ఎలా బలోపేతం చేయాలన్న దానిపై పూర్తి దృష్టి పెట్టారు. తనకు తెలిసిన అంశాలతో పాటు భర్త లోకం ప్రసాద్ సహకారంతో ముందుకు సాగారట లోకం మాధవి. నెల్లిమర్ల నియోజకవర్గంలో ఉపాధి కోసం ఎదురుచూస్తున్న యువతను గుర్తించి వారి సమస్యను కొంతైనా పరిష్కరించే ప్రయత్నం చేశారట లోకం మాధవి. తన సంస్థల్లో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించి వారి ద్వారానే వారి కుటుంబాలకు చేరువయ్యారు. ఆ కుటుంబాల్లో ఒకరిగా మారి ప్రజల కష్టాలు, అవసరాలు తెలుసుకుంటూ తనదైన ముద్ర వేసే ప్రయత్నం చేశారు. యువతే స్టార్ క్యాంపెయినర్లుగా పవన్ కళ్యాణ్ చరిష్మానే తన ఆయుధంగా ఎన్నికల సమరానికి సిద్ధమయ్యారట లోకం మాధవి. కానీ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఒక్కసారిగా పొత్తులు తెరపైకి రావడంతో కొంత నిరుత్సాహపడ్డా తన ప్రయత్నం మానలేదు. అధినేత పవన్ కళ్యాణ్ దృష్టి మరలకుండా కూటమి పొత్తుల్లో నెల్లిమర్ల సీటు జనసేనకు కేటాయించేలా చేయడంలో లోకం మాధవి విజయం సాధించారు. దీంతోనే ఆమె విజయం సగం ఖాయమైందని అప్పటికే అంతా డిసైడ్ అయిపోయారు. నెల్లిమర్లలో అవిశ్రాంతంగా ప్రచారం చేశారు లోకం మాధవి. నిత్యం ప్రజల్లోనే ఉంటూ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెంటనే పరిష్కారం ప్రయత్నం చేయడంతో వెంటనే పరిష్కారానికి ప్రయత్నం చేయడంతో పాటు మీకోసం నేనున్నానన్న మాట నిలబెట్టుకున్నారు. రాత్రింబవళ్లు ప్రజల్లో తిరుగుతూనే మరోపక్క తెలుగుదేశం నేతలను సమన్వయం చేసుకుని ప్రచారంలో మరో అడుగు ముందుకేసి తన విజయాన్ని మరింత సునాయాసం చేసుకున్నారట లోకం మాధవి. ఆమె అంచనా తప్పలేదు. ప్రజలంతా గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో ఆమెను గెలిపించుకున్నారు. వంద కోట్ల ఆస్తి, విదేశాల్లో కంపెనీలు, విద్యా సంస్థల్లాంటివి ఎన్నున్నా తన సొంత జిల్లాకు మేలు చేసేందుకు వచ్చానని చెప్పి ప్రజలను మెప్పించిన లోకం మాధవి ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యేగా గెలవడంతోనే లోకం మాధవి ఆగిపోలేదు. మంత్రి పదవిపై కూడా ఆమె దృష్టి పెట్టినట్టు సమాచారం. యువతకు ఇచ్చిన హామీని నెరవేర్చడానికి వీలుగా IT పరిశ్రమల శాఖను మాధవి బలంగా కోరుకుంటున్నట్టు janasena వర్గాల భోగట్టా. ఉపాధి అవకాశాలు కల్పించేందుకు వీలయ్యే శాఖతో మంత్రివర్గంలో చోటిస్తే మరింత ప్రజాసేవ చేయగలనని భావిస్తున్నారట లోకం మాధవి. రాష్ట్ర అభివృద్ధిలో తన వంతు పాత్ర పోషిస్తూనే తనను గెలిపించిన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుందని ఆమె భావిస్తున్నారట. మాధవి ఆలోచన ఎలా ఉన్నా నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలు ఆమె ఇచ్చిన మాటపైనే ఆశలు పెట్టుకున్నారట. తమ ఆడపడుచు ఎప్పుడు కార్యాచరణకు ఉపక్రమిస్తారోనని అంతా ఎదురు చూస్తున్నారట. కల నెరవేరింది. మరి ప్రజల ఆశలు, యువత ఆకాంక్షలు నెరవేర్చడానికి లోకం మాధవి సిద్ధమేనా?